హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to easy cooking recipes. ఈరోజు నేను ఎంతో రుచికరమైన చికెన్ దమ్ బిర్యానీని ఇంట్లోనే ప్రిపేర్ చేయబోతున్నానండి. ఈ chicken dum biryani చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. గోంగూర పచ్చడితో కానీ, పెరుగు పచ్చడితో కానీ, సాంబార్తో కానీ, వంకాయ కూరతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. హోటల్ స్టైల్లో లాగానే ఈ చికెన్ బిర్యానీ మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఈ చికెన్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చికెన్ దమ్ బిర్యానీకి హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. తర్వాత హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకున్నానండి. ఇప్పుడు మనం చికెన్ని తర్వాత బాస్మతి రైస్ని శుభ్రంగా వాష్ చేసుకుందామండి. చికెన్ని నీసు వాసన పోవాలంటే కొంచెం సాల్ట్, తర్వాత లెమన్ జ్యూస్ వేసి శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. తర్వాత బాస్మతి రైస్ కూడా శుభ్రంగా వాష్ చేసుకొని మనం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుందామండి. ఇప్పుడు నేను చికెన్ని 3-4 సార్లు వాష్ చేసుకొని తీసుకున్నానండి. శుభ్రంగా లెమన్ జ్యూస్, సాల్ట్ వేసి వాష్ చేసుకొని తీసుకున్నాను. తర్వాత ఇందులోనే మనము కారం యాడ్ చేసుకోవాలండి. ఒక 2 to 3 spoons కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నానండి. 2 టేబుల్ స్పూన్లు ధనియాల పౌడర్ యాడ్ చేస్తున్నాను. తర్వాత గరం మసాలా యాడ్ చేసుకోండి. నేను 1.5 టేబుల్ స్పూన్ గరం మసాలా యాడ్ చేశానండి. ఇప్పుడు మనం తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ 1 టేబుల్ స్పూన్, 1.5 టేబుల్ స్పూన్ వేసానండి. తర్వాత ఇందులోనే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్లు యాడ్ చేస్తున్నానండి. తర్వాత ఇందులోనే లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే మనము పెరుగును కూడా యాడ్ చేసుకోవాలండి.
పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని, కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీరని, పుదీనాని యాడ్ చేస్తున్నానండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఒక 1 అవర్ అలా నానబెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలండి. ఇప్పుడు తగినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత బిర్యానీ మసాలా అంతా కూడా ఇందులో వేసేస్తున్నానండి. బిర్యానీ స్పైసెస్ అన్నీ కూడా ఇందులో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా వేయించేసుకోవాలి. ఒక ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకున్నానండి. ఒక 3-4 పచ్చిమిరపకాయలని పొడవుగా కట్ చేసి వేసుకున్నాను. ఇవన్నీ బాగా వేయించేసుకోవాలి. హైలో పెట్టుకొని వేయించేసుకుందామండి. ఇప్పుడు ఇందులోనే 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని వేగనిచ్చుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేస్తున్నానండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు నేను 2 లీటర్ల వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. 2 లీటర్స్ వాటర్ని యాడ్ చేసిన తర్వాత మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వండి.
ఇప్పుడు ఈ వాటర్లోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని, పుదీనాని కూడా యాడ్ చేసుకున్నానండి. కొత్తిమీరని, పుదీనాని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని బాగా బాయిల్ కానివ్వాలండి. వాటర్ని బాయిల్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. వాటర్ బాగా బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు మనం ఇందులోనే 2 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేస్తున్నానండి. ఘీ యాడ్ చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకోవాలి. రైస్ని యాడ్ చేసుకున్న తర్వాత 75% కుక్ కానివ్వాలండి. ఇప్పుడు ఈ రైస్ అంతా కూడా ఒక 75% బాయిల్ చేసుకుందాము. ఇప్పుడు ఇందులోనే తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తగినంత ఉప్పుని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని బాయిల్ కానిద్దామండి రైస్ని. ఇప్పుడు రైస్ 75% కుక్ అయిపోయిందండి. కొంచెం పలుగ్గా ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. 75% కుక్ అయిపోయింది. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ రైస్ని అంతా కూడా నేను మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఒక బౌల్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఆ రైస్ని అంతా కూడా ఈ చికెన్లోకి వేసేసుకుందాము. ఒక చిల్లులు గరిటె తీసుకొని వాటర్ అంతా తీసేసి ఇప్పుడు ఈ రైస్ని మ్యారినేట్ చేసుకున్న చికెన్లోకి వేసేసుకోవాలండి. ఇలా అంతా కూడా వేసేసుకుందాము. వాటర్ అంతా తీసేసుకోవాలండి, వాటర్ ఉండకూడదు, లేకపోతే రైస్ అంతా కూడా మెత్తబడిపోతుందండి. మన పలుకు మీద రైస్ రాదు, బిర్యానీ రాదు. ఇలా పలుకు మీద ఉండగానే రైస్ తీసేసుకొని ఈ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి వేసేసుకుందామండి. ఇలా రైస్ అంతా వేసేసుకుందాము. ఇప్పుడు మనం రైస్ని మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ మీద కవర్ చేసేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఈ రైస్ని ఒక పేపర్ నాప్కిన్స్తో కవర్ చేసేసుకుందామండి. ఇలా పేపర్ నాప్కిన్స్ మీ దగ్గర ఉంటే ఇలా కవర్ చేసేసుకుందాము.
పేపర్ నాప్కిన్స్తో ఈ రైస్ అంతా కూడా ఇలా కవర్ చేసుకొని మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడకనిద్దాము. దమ్ బిర్యానీకి ఇలా కవర్ చేసుకోవాలండి. మీరు పిండితో అయినా సరే కవర్ చేసుకోవచ్చు, గోధుమ పిండితోటి. ఇలా రైస్ అంతా కూడా కవర్ చేసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడకనిద్దామండి. ఇప్పుడు మనం ఒకసారి మూత తీసి చూద్దామండి. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం కొత్తిమీర తోటి గార్నిష్ చేసుకుందామండి. ఇప్పుడు మనం కొత్తిమీరతో స్ప్రింగ్ ఆనియన్స్ తోటి గార్నిష్ చేసేసుకుందామండి. ఇలా డ్రైడ్ ఆనియన్స్తో గార్నిష్ చేసేసుకుంటే కొత్తిమీరతో డ్రైడ్ ఆనియన్స్ తోటి ఎంతో రుచికరమైన చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయినట్లేనండి. ఇప్పుడు మనం ఈ చికెన్ దమ్ బిర్యానీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు నేను చికెన్ దమ్ బిర్యానీని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం ఈ చికెన్ దమ్ బిర్యానీని గోంగూర పచ్చడితో కానీ పెరుగు పచ్చడితో కానీ సర్వ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.